ఆరు గ్యారంటీ పథకాలను అందిస్తాడు. ఇంటి పెద్ద కొడుకులాగా మన
సాంస్కృతిక సారథి తరఫున కళాభివందనాలు తెలియజేసుకుంటూ ఇంతటితో మా కార్యక్రమాన్ని ముగిస్తున్నాం. Thank you.
అందరూ దయచేసి మరియు గౌరవనీయులు తుమ్మల నాగేశ్వరరావు గారు, గౌరవ మంత్రివర్యులు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా అదేవిధంగా శ్రీ కేడ లింగమూర్తి గారు, గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. ఏఎంసీ చైర్మన్ హుస్నాబాద్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. బొలిశెట్టి శివయ్య గారు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. Koheda A M C market committee chairman కూడా వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా డిఎంఎడ్హెచ్ఓ గారిని కూడా హుస్నా మన
మంగళధారణం శ్రిత జగత్ వాంఛావళి పూరణం కళ్యాణాభరణం కళావితరణ ప్రాణం కుసుంభారుణం మంజీరావరణం మహాకవిమన పంకే రుహ ప్రేరణం అంబాయాశ్చరణం వ్రజామి శరణం వాగ్వైదుషీ కారణం. అతిథి దేవో భవ. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
ప్రమాద బీమా, లోన్ బీమా అనేటువంటి రెండు బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు మొదలుపెట్టాయి, ప్రారంభం చేశాయి. సార్, ఈ ప్రాంతంలో ప్రమాద బీమాలో ఇద్దరు మహిళలు చనిపోవడం మూలాన వాళ్ళకి ప్రమాద బీమా కింద రెండు ఇరవై లక్షల రూపాయలు చెక్ని, జంబో చెక్ని ప్రదానం చేయాల్సిందిగా మనవి. వీరు యోగేశ్వరాచారి గోవర్ధనగిరి, అదేవిధంగా మల్లయ్య గారు గోవర్ధనగిరి సార్. వీళ్ళు అక్కన్నపేట మండలానికి సంబంధించిన వాళ్ళు. సో అదే అలాగే లోన్ బీమాకు సంబంధించినవి సార్ రెండు సంఘాలు ఉన్నాయి. మాషాల్లా ఫ్రమ్ రామచంద్రాపూర్ కోహెడ మండల్, అదేవిధంగా లక్ష్మీ సరస్వతి సంఘం శనిగరం గ్రామం నుంచి, వీరికి కూడా జంబో చెక్లు. వెళ్ళండి. So Koheda next bank linkage Siddipet, సిద్దిపేటకు సంబంధించినటువంటి బ్యాంక్ లింకేజ్ ఈ ప్రాంతంలో ఇప్పటి వరకు పదిహేను కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు మనం లింకేజ్ ఎస్హెచ్జిస్కి ఇవ్వడం జరిగింది. ముందుకు రావాల్సిందిగా ఎంఎస్ఓబీలు, జెడ్ఎస్ఓబీలు రావాల్సిందిగా మనవి చేస్తున్నాం. సో అదేవిధంగా మెప్మా మెప్మా హుస్నాబాద్ మెప్మా హుస్నాబాద్ వారు కూడా సార్ పద్నాలుగు మందికి. Next Karimnagar MEPMA sorry Karimnagar loan బీమా పదమూడు లక్షల తొంభై ఒక్క వేలు. అదేవిధంగా కరీంనగర్ బ్యాంక్ లింకేజ్ పద్నాలుగు కోట్ల ఇరవై. కరీంనగర్ మీరు పిలుచుకోవాలండి. కరీంనగర్ వాళ్ళకి పైకి పంపాల్సిందిగా పోలీసు వారికి విజ్ఞప్తి సార్. కరీంనగర్ కరీంనగర్ తొందరగా. నెక్స్ట్ హన్మకొండ బ్యాంక్ లింకేజ్ ఇరవై రెండు కోట్ల ఆరు లక్షలు. Next Hanamkonda please. Karimnagar అయిపోతుంది. Next Hanamkonda please. Hanamkonda bank linkage ఇరవై రెండు కోట్ల ఆరు లక్షలు. భీమదేవరపల్లి అండ్ ఎల్కతుర్తి మండలాలు, భీమదేవరపల్లి అండ్ ఎల్కతుర్తి మండలాలు. అలాగే